ఆపో ఆపోకే చెప్పేది ఆపో ఏమిటండి ఏమిటది ఎందుకంటే లాజ్ ఆపండి ముందు ఆపమని లేకపోతే మనం మునిగిపోతాం అక్కడ పెద్ద పెద్ద సుడిగుండాలు ఉన్నాయి ఆపమని రాత ఆపమండి ఇకే చెప్పేది ఇకే ఎప్పటి సంగతి బాబు అయితే ఎవరు చెప్పేది ఎప్పుడో నా చిన్నతనమాట ఇప్పుడే బాబు సుడిగుండాలో మునిగిపోవడం ఎంతో మాడిపోనా గోదావరి మీద ఆనకట్లు కట్టినారుగా నా ఉ వచ్చినాయి ఎందుకు తడిపోతు నీకే చెప్పండి అబ్బుతావా లేదా ఏమిటి నువ్వు నా రాధ ఈ గోదావరిలో ముక్త అనుకుంటున్నావా రాధ రాధ నువ్వుగా చెప్పు అపథ పోనీలే బాబు చెప్పు లాంచిన వెనక్కి చెప్పు అంటే ఏమిటండి ఏమిటి అలా చూస్తున్నారు ఇక్కడ జమీందార్ గారు భవంతి ఉండదు ఆ భవంతులు అమ్మాయి గారు నువ్వు ఈ దెయ్యాల పంపలం మనుషుల కోసం వెతుకుతూ ఉంటావు నేను తాత నేను గోపివా ఏ గోపి ఆ నావ నడిపే గోపిది నానావ మీద రోజు అమ్మాయి గారు రేవు దటించవాడిని ఎందుకు తాత నమ్ముతావుడి నువ్వు గోపివా నాతో ఎలా కోలం ఆడుతుండవా కాకుంటే ఆ గోపి ఏంటి ఇంకా బతికుండడం ఏంటి ఎప్పుడో పోయాడుగా ఉన్నాను మరీ ఎడ్డూరంగా ఉందే నువ్వెంత నీ వయసు ఎంత నేనే అప్పటికి పోట్లేదే నాకే ఇవన్నీ తెలవే ఆళ్ళు జీళ్ళు చెప్పుకుంటా ఉంటాయి అనడం తప్ప ఏదో మర్చిపోయారు చెప్పు అమ్మాయి గారు ఇంకెక్కడ అమ్మాయి గోరు బాబు అప్పుడే గోదావరితో కలిసిపోయారంటోదావరిలో కలిసిపోయారు మరి దాదాపు గారు అంటే ఆ ఆ అమ్మాయి గోరు పోయిన వారం తిరిగి తిరకముందే ఆ బెంగతో ఆయన కూడా పోయారంట నెలదేరకుండానే అమ్మాయి గారు దెయ్యమయ్యి పంపలో తిరుగుతుండారని పుకారు పుట్టించారు ఇంకెవరు బాబు ఆయమ్మ సవితల్లి రమాదేవమ్మ మేనమావ రాజేంద్ర ఆ తల్లి బంగారు తల్లి అంట బాబా ఆ దేవత దెయ్యం అవద్దా ఎంత అంతరంగా ఎంత అద్వయసులు పోతే మాత్రం ఆ తల్లి దెయ్యం అవద్దా బాబో అదంతా ఆస్తి సుస్తూ పోవడానికి వేసిన ఎత్తు బాబు అమ్మేసి ఆళ్ళారు ఈ భవంతి మాత్రం దెయ్యాల పంపని మరి ఇంకో అమ్మాయి ఆ మేక తొలుగుని అమ్మాయి గౌర గౌరీంది బాబు ఉందా గౌరిందా ఎక్కడింది ఎలా ఉంది పాపం ఆ పిల్ల బతుకు మరీ అన్యాయం అయిపోయింది ఆ రోజు రాధమ్మని గోపిని కాపాడాలని ఇంతవరకు ప్రపంచంలో ఏ ఆడదీసైన పని చేసింది బాబు ఏం జీవితాన్నే ఆ రాజేంద్ర బలిచ్చింది ఆ దుర్మార్గుడు చివరి దాకా ఏలుకుంటానే దాన్ని మోసం చేశాను నెలదెరక్కుండా దాన్ని వదిలిపెట్టి తన దాన్ని తాను పోయా పాప దాంతో అది పిచ్చిదైపోయి ఆ పిల్ల ఎట్టాటిదో ఎంత నిప్పులాటిదో తెలిసిన ఊళ్ళో ఓ చెడిని ముందని తిట్టారు దాని మీద రాళ్ళు రూపే గోపి గోపి అనుకుంటాం మొన్న మొన్నటి దాకా ఈదులమడు తిరుగుతానే ఉంది పాపం ఆ మనిషిలో ఇంకా ఎక్కడ ప్రాణం కొట్టు కాడుతుందో ఎందుకుందో ఇలో రేపు అది రాలిపోద్ది తాత ఇప్పుడు ఆ కవర్ ఎక్కడుంది అదిగో బాబు ఆ గోదా రోడ్డున గోపి రాధమ్మలకు రెండు సమాధులు కట్టించాడుగా ఎప్పుడు ఆ సమాధుల కాడే పడి ఉంటది బాబు